నేను యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూసి ఎంత గ్రా గ్రాఫిక్స్ చేసి పెట్టాను అనుకున్నాను కాయలని, కానీ ఇంత కాపు వస్తుంది అనుకోలేదు. చూస్తుంటేనే మైండ్ పోతుంది. కాయలు గుత్తులు గుత్తులు గుత్తులుగా కాసింది. మా చిన్నప్పుడు నేరేకాయల కోసం అసలు స్కూల్లో మధ్యాహ్నం నుంచి ఇంటర్వెల్లో బంకు కొట్టి చెట్ల వెళ్ళి పీక్కునే వాళ్ళం. కానీ ఇప్పుడు పీకే అన్ని కాయలున్నా కానీ తినడానికి ఓపిక చాలడం లేదు, అన్ని కాయలు ఉన్నాయి. మీరు అలా చిన్నప్పుడు ఏమైనా దొంగతనం చేసింటే కామెంట్ చేయండి. మీరు ఎంతమంది నేరేకాయలు ఇష్టంతో కామెంట్ చేయండి. అందరికీ నేరేకాయలు ఇష్టం. ఈ సీజన్లో పక్కా తినాల్సిన కాయ నేరేకాయ అండి. ఏ యా డిసీజ్ ఉన్నా తినచ్చు. షుగర్ కానీ బీపీ కానీ గ్యాస్ ట్రబుల్ ఉన్నా పక్కా తినాలి ఈ కాయ. కొమ్మలు కొమ్మలు కాయల బరువు మోయలేక కొమ్మలు వంగిపోతున్నాయి. పిచ్చి కాపు కాసింది ఈసారి మన తోటలో, గుత్తులు గుత్తులుగా కాసాయి. చెట్లకి ఆకులు బదులు కాయలు చిగిరిచాయంతగా ఉన్నాయి. ఫుల్ కాపు వచ్చింది. ఎక్కువ చిలకలు కొట్టేస్తున్నాయి. చిలకలు, గోరింకలు, పక్షులు బాగా తినేస్తున్నాయి. మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.